తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నేను చెప్పేది ఏంటంటే ఈ టైము ప్రస్తుతం కొంచెం వచ్చే 2 సంవత్సరాలు కూడా మనం పీక్ వెళ్ళబోతాం. ఈ సైకిల్లో 25, 26 కూడా ఏంటి ఎన్నో చోట్ల భూకంపాలు రావటము, అసలు ఊహించినంతగా అన్నమాట.
2026 వరకు అండి. 2 సంవత్సరాలు.
అండ్ ఏంటి నేచర్, అగ్ని నీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అగ్ని నీరుతో మాత్రం. ఎందుకంటే విపరీతంగా ప్రకోపిస్తాయి రెండు. మనం పంచభూతాలు అంటాం కదా, ఆకాశం, నీరు, అగ్ని, పృథ్వీ, జలం, ఇవన్నీ చెప్తాం కదా పంచభూతాలన్నీ, గాలి, వీటిలో.
అవును.
సో ఈ రెండిట్లో అందునే చూడు అగ్ని ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, నీటితో సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయి. ఈ 2 సంవత్సరాలు కూడా మనుషులందరూ కూడా ఈ పిక్నిక్లు అది వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం అయిన తర్వాత వాటర్ జోలికి వెళ్ళకపోవటం
సముద్రాల దగ్గర ఎక్కువ గడుపుతూ ఉంటారు చాలా మంది, వెళ్ళొద్దంటారు.
కలుపుతుంటారు, అస్సలు మంచిది కాదు. వచ్చే పీరియడ్లో మాత్రం ఎన్నో వాటికి ఇటువంటి దుర్ఘటనలు తక్కువ అవడం కోసం నేను అందరికీ చెప్పేది ఏంటంటే ధర్మంగా ఉండండి, మీరు తోటి వారికి సహాయం చేయండి. ఒకవేళ మీకు కొంచెం ఏదైనా భగవంతుడు నమ్మకం పూజ అది ఉన్నప్పుడు రోజు పొద్దున ఒక్క నమస్కారం, ప్రపంచం అంతా చల్లగా ఉండాలని ఒక్క నమస్కారం పెట్టండి. ఎందుకంటే పరిహారం తప్పకుండా.
ఇదే ఒక పెద్ద పరిహారం. <chuckles>
ఇన్ని ఇన్ని లక్షల మంది కనుక నమస్కారం పెడుతూ ఉంటే, భగవంతుని ప్రార్థిస్తే అది పాజిటివిటీ వెళ్తుంది కదా. ఆ పాజిటివిటీ ఎనర్జీ వల్ల కాస్త ఉపశమనం కలుగుతుంది వీటికి.
ఖచ్చితంగా. అంటే ఈ 2025, 26 2 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటుందండి ఏదో ఒక ఎఫెక్ట్ అనేది.
ఇట్లా ఈ రెండు సంవత్సరాలు ఇట్లాగే ఉంటుందమ్మా. 2 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఏంటి దేశాల మధ్య యుద్ధాలు అండ్ ఈ యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఉంటాయి, ఇటలీ, జర్మనీ అటంతా కూడా అటు కొన్ని టెర్రర్ అటాక్స్ కానీ, అలాగే ఒక చిన్న న్యూక్లియర్ యాక్సిడెంట్ లాగా అవుతుంది ఒక చోట ఇక్కడ ఒక దేశంలో, దానివల్ల కూడా చాలామంది జన నష్టం అవుతుంది.
ఓకే. అమ్మో!
అండ్ ఈ భూకంపాల వల్ల కూడా మనకి హిమాలయన్ రీజియన్లో ఒక మేజర్ ఎర్త్క్వేక్ కూడా రావచ్చు అనమాట. ఇలా ఎన్నెన్నో ఏంటంటే ఇది జనాలు భయపెట్టడం కోసం కాదు నేను చెప్పేది, జాగ్రత్తగా ఉండండి. అండ్ యుఎస్ ఎకానమీ కొంచెం దెబ్బతింటుంది ఎన్నో ఎన్నో కంట్రీస్లో అనమాట.
ఓకే.
సో మనుషులు కొంచెం ఇప్పుడు మనం కరోనా వైరస్ చూసాం, అటువంటిది ఏదో ఇంకా వేరే టైప్ ఏదో రావచ్చు.
ఆరోగ్యానికి సంబంధించి.
ఆల్మోస్ట్ ఒక నెల రోజుల పాటు ప్రపంచం కదలకుండా మళ్ళీ చేస్తుంది ఏదో ఒకటి. అటువంటిది కూడా ఈ 2 సంవత్సరాల్లో స్తంభించిపోయి ఈ 2 సంవత్సరాల్లో ఏదో టైం ఒక నెల పాటు.
మళ్ళీ స్తంభించిపోయే పరిస్థితి ఉంటుందా? ఉంటుందా అండి? అమ్మో!
అందుకని ముందు జాగ్రత్తగా ఉండాలి అంటే ఏంటి, మనుషులు ధర్మంగా ఉండటం. అప్పుడు కరోనా అప్పుడు అలా ఉంది, ఎవరేం గ్రహించారు, మళ్ళీ పరుగులు పరుగులు అన్యాయాలు అన్నీ మళ్ళీ మామూలే.
అంటే సాధారణ ఆహా! అవును. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేసామా?
అలా కాకుండా ఉండండి, అండ్ ఉంటే నలుగురికి అది ఉపయోగపడుతుంది, మంచిది, సమాజానికి కూడా మంచిది అనమాట మనకి. అండ్
రోజు ఉదయం లేచి దేవుడికి దండం పెట్టుకునే అలవాటు ఉంటుంది. అప్పుడే ఒక్క మాట, అందరూ చల్లగా ఉండాలి అనేది ఒకటి దండం పెట్టుకోవాలి.
చల్లగా ఉండాలి అని, అది ప్రపంచం అంతా చల్లగా ఉండాలి అని పెట్టుకుంటే ఎప్పుడు కూడా సామూహికంగా చేసే వాటికి చాలా పవర్ ఉంటుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ ప్రకృతిలోకి వెళితే వీళ్ళందరి ప్రార్థనలో ఆ ప్రార్థనల వల్ల, ఆ వేవ్స్ వల్ల పాజిటివిటీ వచ్చి కొంచెం తగ్గుతుంది అనమాట. వీటి ఇది తగ్గుతుంది, వీటి తీవ్రత. మామూలుగా కూడా యాక్చువల్గా భగవంతుడు ఏం చేస్తాడు, ప్రతి కాలంలో కూడా ఈ భూమి మీదకి కొంతమంది మహానుభావులు పెడతాడు. ఏంటి ఇప్పుడు నేను అన్నానే, ఇప్పుడు టైం బాగాలేదు అని చెప్తున్నాను కదా, మనం చూస్తున్నాం కూడా కదా.
అవును. రానున్న 2 ఏళ్ళు
అసలు కరోనా అనేది మన జీవిత కాలాల్లో ఎవరు అనుకుని ఉండరు అసలు.
అస్సలు. అంటే ఏదైనా అనారోగ్యం వస్తుందని లేకపోతే ఇలాంటివి ఉంటాయని తెలుసు కానీ పూర్తిగా స్తంభించేస్తుంది, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారు అనేది మాత్రం
స్తంభించేస్తుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ అసలు మనం తలుపు తీసి పక్కింటి వాళ్ళతో మాట్లాడలేకపోతాము, అటువంటి పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించలేదు కదమ్మా.
నిజం. ఇంట్లో మనుషులే దూరంగా ఉండాల్సి వస్తుంది అనేది
ఇంట్లో మనుషులే దూరంగా ఉండ. అండ్ అన్నిటికంటే దారుణం ఏంటి, ఏ సొంత తల్లిదండ్రులు అన్నదమ్ములు పోయినప్పుడు కూడా వెళ్ళి చూసుకోవడానికి కూడా కొంతమంది లేకుండా పోయింది కదా.
నిజం. అదైతే చాలా బాధించింది.
వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, వేరే ఊరు ప్రయాణం చేయలేక, వేరే ఉండి ఉండి తండ్రిని చివరి క్షణాల్లో చూసుకోలేక హాస్పిటల్ నుంచి అటు నుంచి అటు తీసుకెళ్ళిపోయి ఎంత బాధలు పడ్డారు, ఎంత బాధలు.
చాలా నరకాలు చూస్తారు.
అదే నేను ఇందా చెప్పానే, మనుషుల్ని కలి మాయ ఎలా కప్పేస్తోందంటే మనుషుల్ని అన్ని చూసినా ఆ రోజుల్లో అనుకున్నారు అందరూ, అమ్మో ఎప్పుడు తగ్గుతుంది బాబు, మామూలుగా ఉండడం అనేది ఇంత సంతోషంగా ఉంటుందా అనిపించింది అందరికీ. ఏంటి మామూలుగా రోడ్డు మీదకి వెళ్ళి టీ తాగడం, రోడ్డు మీద అలా తిరగటం నిజంగా ఇంత హాయిగా కూడా ఉంటుందా అనిపించింది అప్పుడు.
<laughs> వెంటనే మాస్క్ తీయటమే ఒక ఆనందంగా భావించాం.
3 నెలలు మాకు చేయడం ఆనందంగా ఉంది. అటువంటిది మనం ఇప్పుడు ఎవరన్నా గ్రహిస్తున్నారా? మళ్ళీ మొదటికొచ్చారు.
మళ్ళీ మొదట వచ్చింది. నిజం.
అదేంటి ధర్మం అనేది అంత తగ్గిపోయి మనుషుల్లో. ఇది ఏంటంటే ఏది ఇప్పుడు మనం ఎవరు ఇక్కడ మనం ఎవరు 200-300 సంవత్సరాలు ఉన్నాం కదా, మనం ఉండే 70 పోనీ 100 ఏళ్ళు బతికాం అనుకున్నా, ఇంత 100 ఇయర్స్కి నీకు ఇన్ని వేల కోట్లు సంపాదించి ఈ పరుగులు ఉన్న రోజు ప్రశాంతంగా ఉండి సంతోషంగా జీవించు, నలుగురికి సహాయం చేయి, అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు మనకి.
<chuckles> అదృష్టం ఉంటే 100. అవును.
అవును కదా.
<chuckles> అది తెలుసుకోవాలి.
అది దానికి ఆయన పట్టుకోవాలి. ఆయన భగవంతుని ఆశ్రయిస్తే నీకు ఆయన అత్యంత కరుణామయుడు అనమాట. మన అన్ని స్తోత్రాలు అదే అంటాం, ఆయన నువ్వే కరుణామయుడివి, నువ్వే దయామూర్తివి అంటుంటామే. ఆయన పట్టుకుంటే మనకి ఆయన ఆ శక్తి ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు. అసలు ఎప్పుడు ఏమవుతుంది, ఏదన్నా ఆలోచనలు అనేవి ఎలా వస్తాయి, మన పూర్వజన్మ కర్మలు బట్టే మన ఆలోచన వస్తుంది.
వస్తాయి.
అవునా? ఒక చెడు పని చేసేవాడికి ఇది ఎందుకు చేద్దామని వస్తుంది వాడికి ఆలోచన. ఇప్పుడు ఒకే కుటుంబంలో పుట్టిన నలుగురు నాలుగు రకాలుగా ఎందుకు ఉంటున్నారు? వాడు మర్డర్లు చేస్తుంటే వాడు చక్కగా చదువుకుని పైకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? వీడు పూర్వజన్మల్లో ఏదో చేసుకున్న వాటికి వాడి మైండ్ అటే పోతుంది.
అలా ప్రారంధాలు.
ఆలోచనలు అలా పోతాయి అన్నమాట. సో ఆలోచనలు కూడా పూర్వజన్మ ప్రభావంతో మన ఆలోచన వస్తుంది, మన మంచి ఆలోచన, చెడు ఆలోచన. కానీ భగవంతుడు నీకు విచక్షణ ఇచ్చాడు కదా, నీకు తెలుసు ఇది మంచిది, ఇది చెడ్డది.
చెడు అనేది.
ఈ రెండు అన్ని జీవరాశుల్లో 84 లక్షల జీవరాశుల్లో మనిషికి ఒక్కడికి ఈ విచక్షణ ఉంది, ఇది చెడు ఇది మంచిది. మిగతా వాటన్నిటికీ ఏమి ఉండదు, టైము ఆకలి ఇవన్నీ కూడా.
కరెక్ట్.
మనకి విచక్షణ ఇచ్చాడు, ఆ విచక్షణతో మనం ఆ పని చేయకుండా ఉండాలి. అది చేయకుండా ఆ మంచి. సో అందుకని ఏంటి, ఆయన్ని కనుక నమ్ముకుంటేట మన ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు ఉంచేలాగా ప్రేరేపిస్తాడు, సక్రమైన మార్గంలో పెడతాడు.
సక్రమమైన మార్గంలో.
సో ఇందాక నేను చెప్పాను చూడండి, ఇలా భూమి మీద ఆయన ఎప్పుడూ కూడా భగవంతుడు ప్రతి కాలంలో ఒక 400 మంది మహాపురుషులు అక్కడక్కడక్కడక్కడక్కడ ఉంటారు, రకరకాల దేశాలు, ఈ భూమి ప్రదేశం మొత్తం మీద.
ఆహా! అన్ని చోట్ల.
వాళ్ళు ఏంటి, వాళ్ళలో కొంతమంది ఏంటి సాక్షాత్తు ఆయన అంశతో జన్మించిన వాళ్ళు, ఒక రమణ మహర్షిలాగా, మహావతార్ బాబాజీ మనం ఇలా వింటుంటామే. వాళ్ళు ఏంటంటే ఈ సృష్టి సర్వనాశనం కాకుండా కాపాడుతూ ఉంటారు.
కాపాడుతుంటారు.
Just by their mere physical presence, వాళ్ళు ఈ భూమి మీద ఉండటం బట్టే, వాళ్ళు ఏమి చేయక్కర్లేదు. అంత శక్తి రూపాలు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ రూపం ఉండటం వల్ల ఇప్పుడు మన ఎర్త్క్వేక్ విన్నాము, మొన్న వచ్చింది కదా ఇక్కడ మనకి హైదరాబాద్లో ఫ్యూ సెకండ్స్ అని.
భూకంపం హైదరాబాద్‌లో. అవునండి. అవును.
అదే కనుక ఫ్యూ సెకండ్స్ బదులు ఒక నిమిషం దాకా వెళ్ళింది అనుకో, ఇంక ఊహించలేం అసలు. నిమిషం అక్కర్లేదు, 20-30 సెకండ్లు వస్తేనే చాలా కష్టం.
ఊహకే అందదు.
అందుట్లో మనకి ఒక 50 సంవత్సరాలకి ఇప్పటికి ఏంటి తల్లి, ఒక్కోటి 40 అంతస్తులు, 50 అంతస్తులు, ఇటువంటిప్పుడు నువ్వు మనం ఊహించలేం కూడా ఏదైనా ఎర్త్క్వేక్ అనేది వస్తుంది.
కాంక్రీట్. <chuckles>
సో ఇంత నాశనం కాకుండా ఈ మహానుభావులు ఏం చేస్తుంటారంటే తగ్గిస్తారు, కాస్త కాపాడుతూ వాళ్ళకున్న సాధనతో వాళ్ళు తగ్గిస్తారు.
వస్తూ ఉంటారు. ఆహా!
వాళ్ళు ప్రతి కాలంలో ఉంటారు,
ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఉంటారు.
ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు ఏదో రూపంలో మన మధ్య ఉంటారు. కానీ ఒకప్పుడు ఏంటి, ఒక 50-60 సంవత్సరాల క్రితం అయితే అటువంటి వారికి సమాజం అలా ఉండేది కాబట్టి వాళ్ళలో కొంతమంది బయట మనకు కనపడేవారు, వాళ్ళు మనం కొలుచుకోవటం, మనం నమస్కారం పెట్టుకోవటం అలా చూసిండేది. ఇప్పుడున్న మోడర్న్ టైమ్స్ వచ్చేసి ఇది వచ్చేసేస్తే ఇప్పుడు వాళ్ళకి దీంట్లోకి రావాలంటే కూడా భయం వాళ్ళకి. సో బాగా ఉంటారు, భౌతిక రూపంలో మన మధ్య ఉన్నారు రకరకాల ప్రదేశాల్లో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడు, లేకపోతే చెన్నై, ఇంకో ఏదో మహారాష్ట్ర, అమెరికా, రకరకాల దేశాల్లో ఈ భౌగోళిక భూమి మొత్తం మీద అక్కడ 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 ఇలా ఉంటారు.
భౌతిక రూపంలో ఉండరు.
అండ్ వీళ్ళందరూ కనెక్ట్ అయి ఉంటారు, మెసేజెస్ ఎవరికి వాళ్ళకి వెళుతూనే ఉంటాయి. అందరూ గురువులు అంటాం మనం అలా అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా తీవ్రతలు ఏమన్నా వచ్చినప్పుడు కొంచెం ఉపశమనం తగ్గిస్తారు. భగవంతుడు ఇంత పాజిటివ్ ఏంటంటే ఇప్పుడు మనం 5120లోనే ఉన్నాం.
ఎక్కువ ప్రభావం ఉండకుండా.
ఇందాక ఏమనుకున్నాం, కలియుగం 4,32,000 సంవత్సరాలు, ఎక్కడ 10,000 కూడా అవ్వలేదు, జస్ట్ 10,000 కూడా అవ్వలేదు.
<chuckles> అదే కదా!
ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంది. సో ఇప్పుడే సర్వనాశనానికి దారి తీయకూడదు కదా, మరి అంత సర్వనాశనం అప్పుడే రాకూడదు, సస్టైన్ అవ్వాలి కదా.
ఇంకా సస్టైన్ అవ్వాలి. <chuckles>
అందుకని బట్ ఒక టఫ్ పీరియడ్ నడుస్తుంది అప్పుడు వీళ్ళు ఏంటంటే కాస్త ఉపశమనం అలా కలిగిస్తూ, ఇప్పుడు నేను చెప్పాలంటే ఏంటి, వీళ్ళలో కొంతమంది ఎంతో గొప్ప జ్ఞానం కలిగి నలుగురికి మంచి బోధించే వాళ్ళు ఉంటారు.
తత్వవేత్తలు.
కొంతమంది సంగీతంతో పాజిటివిటీ తీసుకొస్తారు. ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి అలా వచ్చిన ఆవిడే, ఒక మహానుభావురాలు, కారణజన్మురాలు.
ఓహ్! ఆ! కారణ జన్మురాలు ఆవిడైతేనండి నిజంగా.
ఎందుకంటే సంగీతానికి ఎంత పవర్ ఉంటుందంటే, సంగీతం అంటే వాయిస్, ఆ వైబ్రేషనే కదమ్మా.
తరంగాలు అవి కూడా.
ఆ సంగీత తరంగాలప్పుడు ఈ తరంగాలతో ఏమవుతుంది, ఈ నెగిటివ్ తరంగాలన్నీ పోతాయన్నమాట, ఆఫ్సెట్ అవుతాయి బాగా, నెగిటివిటీ అనేది ఆఫ్సెట్ అవుతుంది.
పాజిటివిటీ పెరిగిపోతుంది.
అందుకని భగవంతుడు అలా ఈ కాలాల్లో ఆ కాలాల్లో సృష్టించిన వాళ్ళల్లో ఆవిడ ఒకరు. ఇందాక నేను చెప్పాను 400 మహాన్ వాళ్ళకి లోకం పట్టదు, డబ్బు ఏమీ పట్టదు, వాళ్ళకి.
పుడతారు.
భగవంతుడి పరంగా వస్తారు. మన అదృష్టం ఉంటే మనం కూడా ఆ కాలంలో ఉన్న గ్రహించగలుగుతాం. సో ఇప్పుడు కూడా అలా మన మధ్య అతి సామాన్యమైన ఉద్యోగాలు చేస్తూ సామాన్యమైన జీవితం గడుపుతూ ఉన్న వాళ్ళల్లో కొంతమంది వీళ్ళు ఉన్నారు. ఓకే, ఈ 400 మంది. అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరు అనేది మనకి తెలియదు, బయటికి వాళ్ళు కనపడరు,
కనపడరు, గుర్తించలేము.
గుర్తించలేం. ఎందుకు? అతి సామాన్యంగా ఉంటారు. ఎవరికో ఒకరికి ఏంటి, ఆ అవతల వాళ్ళకి కూడా ఎంతో గొప్ప సంస్కారం ఉండి, గొప్ప సంస్కారం అంటే నేను అందరికీ చెప్తాను, నేను మీకు చాలా సంస్కారం అంటే ఎంతో భక్తి ఉండాలి, నేను రోజు పొద్దున సాయంత్రం గుడికి వెళ్ళిపోతానండి, రేపు పూజలు చేస్తానండి, అవన్నీ కాదు.
<chuckles> ఆ!
సంస్కారం అనేది ధర్మం బట్టే వస్తుంది. బాగా నువ్వు ధర్మం పట్టుకుని, ధర్మం అంటే అవతల మనిషి కష్టం ఎక్కడదన్నా చిన్న సహాయం చేద్దామని, చిన్న మంచి మాటలు చేద్దాం, మంచి పని చేద్దాం, మంచి ఆలోచనలో ఉంటామే మనం. అలా ఉన్న వాళ్ళు గ్రహించగలుగుతారు, వాళ్ళకి తెలుస్తుంది. ఈ మనిషిని చూడగానే బహుశా ఈ మనిషి ఎవరో మహానుభావుడు, చూడ్డానికి అతిసామాన్యంగా ఎందుకుంటారు ఈ రోజుల్లో?
అలా.
ఒక 50 సంవత్సరాల కాలానికి కుదిరింది. ఈ రోజుల్లో కనుక నీకు అటువంటి ఉన్నాడని తెలిస్తే ఊరుకుంటారు జనం, అన్ని ఛానల్స్ వాళ్ళు వచ్చేస్తారు,
<laughs> అంతే, మొత్తం వచ్చి మూగిపోతారు చుట్టూ.
వచ్చి మునిగిపోతారు. అసలు ఆయనకి ఆ ప్రశాంతత ఉండదు, ఆయన వచ్చిన పర్పస్ సర్వ్ అవ్వదు.
ఊపిరాడనివ్వరు.
వాళ్ళు వచ్చింది పర్పస్ ఎందుకు? వాళ్ళు వీళ్ళలో ఒక్కొక్కరు 70-80 సంవత్సరాలే ఉంటారు ఈ భూమి మీద ఉండి వెళ్ళిపోతారు. వీళ్ళున్న పర్పస్ ఏమిటి? అన్నీ సక్రమంగా జరిగేలాగా ఉండడం, చూడడం కోసం.
చూడాలి.
ఇప్పుడు నేను ఇందాక చెప్పాను నీకు, అక్కడ ఎర్త్క్వేక్ మొన్న వచ్చింది, ఎంత 3.4 ఎంతో వచ్చింది సంథింగ్, అదే అది 3.4 4 వచ్చింది.
స్వామి వినియోగించుకుంటారు అలా.
అదే కనుక 6 7 వెళ్ళి ఎర్త్క్వేక్ ఎనర్జీ అదేంటంటే ఆ ఎర్త్క్వేక్స్ అన్నప్పుడు ఎనర్జీ వస్తుంది పైకి.
తీవ్రత
ఆ ఎనర్జీ పైకి వచ్చినప్పుడు ఇదంతా కదులుతాయి, ప్లేట్స్ అంటాం కింద లోపల.
షేక్ అయిపోతుంది. అవును.
సైంటిఫిక్గా చెప్తే ఆ ప్లేట్స్ కదిలినప్పుడు ఎనర్జీ ఇలా పైకి వచ్చి ఆ మొత్తం భూమిని ఇలా తంతుంది అనమాట ఎనర్జీ. అక్కడితో భూమి అంతా ఇలా ఒక్కసారి కదులుతుంది మొత్తం నీకు అది.
కంపిస్తుందంట ఆమె. ఈ ఎనర్జీని ఈ మహానుభావులు ఏంటి చేస్తారు, ఎంత గొప్ప వాళ్ళు అంటే వాళ్ళ తల్లి ఆయన ఇట్లా కళ్ళు మూసుకుని తెలుస్తుంది ఆయనకి, ఇంకో పావు గంటలో అక్కడ కంపలు జరుగుతున్నాయి ఒక చోట అడ్జస్ట్మెంట్ అని, వైబ్రేషన్స్ అని.
వైబ్రేషన్స్ తెలుస్తాయి.
ఈయన కేవలం సంకల్పంతో ఆయన దగ్గర మంచినీళ్ళ గ్లాస్ పెట్టుకుని నీళ్ళు ఇలా ఇలా అంటారు, అక్కడితో అది 6.5 ఉండేది కాస్త ఆ కంపలు అలా తగ్గి 3.5 కడతాయి.
అంత శక్తివంతులు వాళ్ళు
ఇది అంత శక్తివంతులు ఇప్పటికీ మన మధ్య ఉన్నారు.
ఉన్నారు. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టే ఈ విశ్వం ఇలా ఉంది.
ఈ మాత్రం ఇలా ఉంది. లేకపోతే నీకు మొన్న వచ్చిన ఎర్త్క్వేక్ చూసాము, అదే కనుక ఇంకో 6 7 వచ్చింటే ఎంత విలయం అయ్యి ఉండేదమ్మా, ఊహించలేం.
ఊహించగలమా?
అన్నిటికంటే ఊహించి ఏమిటి తెలుసా, ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళకి అక్కడ దగ్గరలో ఏమన్నా డ్యామ్ ఉందనుకో, ఓకే, ఈ భూకంపంలో ఇంత ఇంత హైయెస్ట్ లెవెల్కి వెళ్ళిపోతే ఆ డ్యామ్ బ్రేక్ అవుతుంది.
వరదలు వచ్చేస్తాయి, వాటర్ ఫ్లో
అంటే డ్యామ్ అయిపోతే మొత్తం వాటర్ ఫ్లో కదా వెళ్ళిపోయి అవతల స్ట్రీమ్కి వెళ్ళిపోయి కొన్ని వేల ఊళ్ళని మునిగిపోతాయి, కొన్ని వేల ఊళ్ళు మునిగిపోతాయి.
కొట్టేస్తుంది, మునిగిపోతుంది. అవును.
సో మొన్న ఆ రోజు రాత్రి ఆ రోజు వచ్చినప్పుడు ఒక మహానుభావుడు దానిని తగ్గించాడు. అలా ఈ 2-3 సంవత్సరాల్లో కూడా, 2 సంవత్సరాలు ఈ టైంలో ఇటువంటి మహానుభావులు ఎక్కడెక్కడ ఉండి ఆ తీవ్రతను తగ్గిస్తారు వాళ్ళు. ఇప్పుడు ఒక చోట తుఫాన్ వస్తుంది, ప్రచండమైన వేగంతో వచ్చేస్తుంది అనుకుందాం. ఇప్పుడు యాక్చువల్లీ ఈ డిసెంబర్లోనే చాలా తీవ్రమైన తుఫాన్ నెల్లూరు ఆ కోస్ట్ రావాల్సింది ఒకటి ఉంది, ఇటు కోస్ట్ అంటే మనకి చెన్నై నెల్లూరు కోస్ట్, దాన్ని ఒక మహానుభావుడు చాలా తగ్గిస్తున్నాడు దాన్ని.
ఆ బెల్ట్లో
లేకపోతే విపరీతమైన కొన్ని లక్షల మంది ఎఫెక్ట్ అయ్యేంత తీవ్రమైన రావాల్సింది నేచర్లో అటువంటివి. ఇవి ఇలా వాళ్ళు చేస్తున్నారు.
అందుకే
మనలాంటి సామాన్యులు అందరూ ఏంటంటే మీరు ధర్మంగా ఉండండి, కాస్త మంచి పనులు చేస్తూ ఉండండి, అది కాపాడినట్టు ఏది కాపాడు. అండ్ అసలు భగవంతుడు ఆయనే చెప్తాడు, కలియుగానికి ఏంటిట, ద్వాపరయుగంలో యజ్ఞయాగాదులకి, త్రేతాయుగంలో తపస్సుకి ఇచ్చేంతటి ఫలితము కేవలం నా నామస్మరణకే ఇస్తానంటాడు. ఒక్కసారి గోవిందా అని ధర్మం ఉండండి, నేను అంత ఫలితం మీకు ఇస్తాను అంటాడు.
అనుకుంటే చాలు.
Because మనకు ఆయనకు తెలుసు ఏంటంటే ఈ కలియుగంలో వీళ్ళకి అసలు టైం ఉండదు ఏ పని చేయడానికి, ఏ ఆలోచనకి కూడా అని చెప్పి.
<laughs> అందుకే తలుచుకోమంటాడు.
మనకున్న వీక్నెసెస్ అన్నీ ఆయనకు తెలుసు. పాపం ఎంత ఎంత కష్టాలు పడతారో వీళ్ళని, ఇది ఏం చేయక్కర్లేదు, నేను ఒకసారి తలుచుకోండి చాలు, నన్ను ధర్మంగా ఉండండి. అన్నిటికంటే నేను ప్రతిసారి చెప్తాను తల్లి, నేనే కాదు మనకు తెలిసిన మహానుభావులు అందరూ ఈరోజు చెప్తున్నది, ధర్మంగా ఉండండి నాయన, ధర్మంగా ఉండండి.
ధర్మబద్ధంగా ఉంటే
మనం అనుకుంటాం మనమే కాదు, మన దగ్గర ఉన్న మనందరం ఏమనుకుంటాం అంటే సనాతన ధర్మం ఎంతోమంది యజ్ఞాలు చేస్తున్నారు, వేద పండితులు చేస్తున్నారు, ఘనాపాటిలు పీఠాధిపతులు చేస్తున్నారా. ఇంతటి మహానుభావాలు వేరే దేశాల్లో ఉండటం కూడా నేను చేశాను. ఒక అమెరికాలో ఒక అమెరికన్స్ అయ్యుండి వేరే పుట్టి కూడా, ఓకే మనం అనుకుంటాం ఇండియన్స్ అని ఇట్లానే కాకుండా అమెరికన్స్ అయ్యుండి, నేను ఒకసారి హార్వర్డ్ యూనివర్సిటీ వెళ్ళినప్పుడు చూశాను.
ఓ, వాళ్ళు కూడా.
ఒక ప్రొఫెసర్ అక్కడ, ఆయన ఒక స్కూల్ ఆఫ్ డివినిటీ అని ఉంటుంది, దాంట్లో డైరెక్టర్ అమ్మా. అండ్ ఆయన అసలు ఇన్ఫ్యాక్ట్ ఒక పెద్ద క్యాథలిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన. అసలు వేరే మతంలో ఉన్నవాడైనా ఆయన ఎంత ధర్మంగా ఉంటాడు ఆ మనిషి. అతి అతి అన్ని మతాలను ఒకలా చూస్తూ ధర్మంగా ఉంటాడు. అది ఎంతో కాపాడి ఈరోజు హార్వర్డ్ యూనివర్సిటీ అంటే ఎంత పేరు వచ్చింది అక్కడ. ఎంత కొంతమంది అటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును.
ఇలా రకరకాల ప్రదేశాల్లో ఉండి కాపాడుతూ ఉంటారు మన అనమాట.
ధన్యవాదాలు గురుగారు. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.